సి, ఇన్వాల్వ్మెంట్ అనేది I don't know, it's probably a misconception, కానీ probably we are all there. ఇప్పుడు అంతగా ఇన్వాల్వ్ అయితే ఎవరు చేయకూడదు కదా.
నిజంగా అసలు హ్మ్. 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 అంటే నేను టాప్ డైరెక్టర్స్ అంటే లైక్ ఆల్రెడీ సక్సెస్లు, పెద్ద సక్సెస్లు ఇచ్చిన వాళ్ళు మీరు అప్రోచ్ అవ్వడం జరుగుతుందా? లేకపోతే వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరుగుతుందా?
సి, వాళ్ళు ఎవరు కొన్నిసార్లు ఒక ఇద్దరు మాత్రం పేర్లు చెప్పలేను, కానీ అప్రోచ్ అవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కథ నచ్చక నేను బ్యాక్అవుట్ అయ్యాను. వాళ్ళు మళ్ళీ ఆ సినిమా తీసి అది ఆడకపోవడం కూడా జరిగింది మిగతా హీరోలతో.
ఓకే. ఓకే.
అది నేను రిక్వెస్ట్ కూడా చేసుకున్నాను, ఈ కథ కాదు వేరే కథ చేద్దాం, లేదు మాకు ఈ కథ ఫుల్ కాన్ఫిడెంట్. ప్రొడ్యూసర్తో సహా అడ్వాన్స్ తీసుకుని తిరిగి రిటర్న్ ఇచ్చిన టైంలో ఉన్నాయి.
హుహు.
సో ఆ సినిమా ఆడకపోయేసరికి ఒక 2 months gap ఇచ్చి ఏమంటే నెక్స్ట్ ఎప్పుడు చేద్దాం, ఇంకో కథ ఏదైనా ఉంటే చేద్దాం, గతం గత అని చెప్పేసి మూవ్ అవుతూ ఉంటాం.
హ్మ్.
But there are directors also which నేను షేమ్లెస్గా I been asking for the last 6-7 years, చేద్దాం, ఎవ్రీ ఇయర్ రొటీన్గా అడుగుతుంటా, చేద్దామా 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 అని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేద్దాం చేద్దాం బాబు, కొంతమందికి చేద్దాం ఇష్టం అని, కొంతమంది డిస్కషన్కి వెళ్ళి కథ నచ్చకపోగా కొంతమంది.
హ్మ్.
It's going on.
Okay. ఇప్పుడు మోసగాళ్ళు టాపిక్ తీశారు కాబట్టి అది అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు? అది తెలుగు సినిమానా, ఇంగ్లీష్ సినిమానా, హిందీ సినిమానా ఎవరికి తెలియదు అసలు. ఏంటి అసలు దాని డీటెయిల్స్?
సి, మోసగాలు అనేది ఒక 2 years back ఒక న్యూస్ ఆర్టికల్ చేసి ఇది ఒక కథగా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో.
హ్మ్.
సో కమింగ్ బ్యాక్, ఆచార్య అమెరికా యాత్ర రిజల్ట్ రాకముందే ఏమనుకున్నా అంటే ఒక 1 year let's just take a gap, shut up first, మొత్తం మీరు ముందు రివైజ్ చేసుకోండి, దాని తర్వాత కమ్ బ్యాక్ అని ఉద్దేశంతో ఆ ఆర్టికల్ చూసిన వెంటనే ఎల్ఏలో నుంచి నాకు తెలిసిన రైటర్స్ని కొంతమందిని హైర్ చేసి వాళ్ళని ఇండియాకి పిలిపించి ముందు కథ రాయించాం.
ఓకే.
నా వ్యూ ఏంటి, బడ్జెట్లో మనం ఒక ఇంగ్లీష్ సినిమా తీసేద్దాం అని.
ఓకే.
సో అక్కడ కంపెనీ స్థాపించి అక్కడ మొత్తం రెడీ చేసేటప్పుడు నా one of my best friend Vijay is executive producer.
హ్మ్.
రే నువ్వు ఎంత ఖర్చు పెట్టి అక్కడ చేస్తున్నావు కదా, ఇంకో కొంత ఖర్చు పెడితే ఇంకొక తెలుగు వర్షన్ కూడా వచ్చేస్తుంది కదా, తెలుగులో చేసుకుంటే కనీసం మనం సేఫ్టీ ఉంటుంది కదా మనకి అన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే చేద్దాం అన్న. సో ఇంగ్లీష్ వర్షన్ వచ్చి అది రిలీజ్ అవ్వడానికి ఎప్పుడు రిలీజ్ అవుద్దో నేను ఇప్పుడు చెప్పలేను, ఎందుకంటే జూలైలో ఒక ఫెస్టివల్లో వేసి బయర్స్కి నేను చూపించాలి.
ఓకే.
తెలుగు వర్షను దేవుడి దయ వల్ల June 5th release అవుతుంది.
Okay. హుహు.
This the first time announcing the date. ఈరోజు మధ్యాహ్నమే కన్ఫర్మ్ అయింది.
ఓహో! ఓకే. హ్మ్. హ్మ్. నైస్. అంటే ఇప్పుడు ఇది దీన్ని ఇంగ్లీష్ సినిమా అనుకోవాలా తెలుగు దానిలోంచి సైమల్టేనియస్గా?
ఇది తెలుగు సినిమాగానే, ఎందుకంటే తెలుగుకి లిబర్టీస్ చాలా తీసుకున్నాం, ఇంగ్లీష్కి మేము లిబర్టీస్ తీసుకోలే. అది it's going to be a different cut all together.
అనేది మీరు స్టార్ట్ చేయాలి అనుకున్న పాయింట్ ఇంగ్లీష్లోనే కదా? నేను తెలుగు
ఒరిజినల్ మూల ఐడియా ఇంగ్లీషే మూలగా, బట్ కానీ ఆ కథ జరిగింది భారతదేశంలో, కొంత భాగం అమెరికాలో.
స్టార్ట్ చేస్తాను.
సో అది మేజర్గా ఇండియాలోనే జరిగే కథ.
నేను అనేది లాంగ్వేజ్ గురించి మాట్లాడుతున్నాను. సినిమా లాంగ్వేజ్ అనేది ఫస్ట్ ఇంగ్లీష్లోనే చేద్దాం అనుకున్నారు కదా.
అది ఇంటర్నేషనల్ వర్జన్లో కూడా మీకు Hindi English and Hindi English Telugu mixed ఉంటుంది.
mixed ఉంటుందా Telugu?
అది స్లమ్ డాగ్ మిలీనియర్ లాగా.
ఓహో. తెలుగులో మాత్రం టోటల్ తెలుగు అండి.
తెలుగులో మాత్రం టోటల్ తెలుగు. అక్కడ మేము కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాం. ఇంగ్లీష్ మాట్లాడే సన్నివేశాలని ఎలాగ తెలుగులో చెప్పాలనేది 2-3 విధాలుగా ట్రై చేస్తున్నాం. అది రిలీజ్ అయినప్పుడు మీకు తెలుస్తుంది.
ఓకే ఓకే ఓకే. అంటే నేను అనేది మామూలుగా ఏమంటారంటే మనలో ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు కదా, ఇంకా ఈ విష్ణు ఇంకా ఇంటనే పూర్తిగా గెలవలేదు, రచ్చ ఎందుకు?
ఎందుకు, why not the world. ఇప్పుడు నేను తీసే సినిమాని ఇంగ్లీష్లో మాట్లాడితే అది ఇంగ్లీష్ సినిమా, తెలుగులో మాట్లాడితే తెలుగు సినిమా, అంతే కదా.
యా.
కథ చూసే వాళ్ళు ఎవరైనా సరే కథ నచ్చాలి. కానీ ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఆస్కర్ గెలిచింది ఈ ఇయర్ పారాసైట్ అన్న మూవీ, And phenomenal direction.
Yeah.
Best ఫిల్మ్గా గెలవచ్చా లేదా అనేది నేను డిబేట్ చేయొచ్చు, కానీ బెస్ట్ డైరెక్టర్ అవార్డు మాత్రం ఫెనామినల్. ఆ సినిమా చూసిన చెప్పి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియలే.
Yes yes.
It's brilliant direction. మొత్తం కొరియన్ ఫిల్మ్ అది.
Yeah, first time I think.
And so it's the second time. దీని ముందు Italian film Life is Beautiful గెలిచింది.
Korean.
Korean film first time గెలవడం.
అదే.
So it's great opportunity. ఆ లెక్కనంటే అర్థం ఏంటి, తెలుగులో కానీ ఒక బ్రహ్మాండమైన సినిమా తీసామంటే అది ఆస్కర్ కూడా గెలవచ్చు.
Yeah
So it just open a lot of doors. దానికన్నా బెటర్ ఆప్షన్ ఏం కావాలి మనకి.
yeah yeah. Okay. అంటే ఆల్మోస్ట్ సేమ్ రెండు ఒకటేలాగా రిలీజ్ అవుతున్నట్టు. జూన్, అది కూడా జూలై అంటున్నారు కదా.
అది జూలైలో ఫెస్టివల్కి పంపిస్తామండి. దాని తర్వాత ఏ కార్పొరేట్ కంపెనీ స్టూడియో తీసుకుంటుందో వాళ్ళ రిలీజ్
అలా పంపించవచ్చా ఫెస్టివల్కి? ఆల్రెడీ ఇక్కడ తెలుగులో రిలీజ్ చేశాక
it's Telugu version different కదా, దీంట్లో ఫైట్లు పెట్టాం, దీంట్లో బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ ఉన్నాయి.
అంతేనా? సో యాడెడ్ అట్రాక్షన్స్ ఉన్నాయన్నమాట దీనిలో.
ఓ yeah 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 తెలుగుకి ఫైట్లు ఉన్నాయి.
Okay okay.
It's a different story in Telugu all together. ఇంగ్లీష్కి వచ్చేసరికి అది కుదించాం. అది తెలుగు సెన్సిబిలిటీస్ కొన్ని ఉంటాయండి.
అదేలే.
ఫాదర్ మదర్ ఆ we're Indians in general are sentimental fools.
Yeah.
Okay, we're suckers for sentiments. అవి టచ్ మీ నాట్గా కొన్ని సినిమాల్లో వెళ్తూ ఉంటాయి. సో అలాగా కొన్ని చేయాల్సి వచ్చింది.
కాస్టింగ్ అదేనా సునీల్ శెట్టి ఇంగ్లీష్లో?
ఎస్, కానీ ఇంగ్లీష్లో కొన్ని మారుతున్నాయి, కొన్ని విధాలు మారుతాయి అన్నమాట.
సునీల్ శెట్టి కూడా మారిపోతారు.
లేదు, ఆయన పోర్షను, కాజల్ పోర్షన్, నా పోర్షన్ వరకు స్టాండర్డ్గా ఉంటాయి. నవీన్ చంద్రది, నవదీప్ది ఇవి ఉంటాయి. మిగతా కొన్ని కొన్ని ఇన్ అండ్ అవుట్ చేస్తున్నాం.
ఓకే ఓకే ఓకే. అంటే సునీల్ శెట్టి అన్నది ఎందుకంటే ఒక అంటే ఆల్మోస్ట్ అతను ఒక ఫ్లాప్ ఇదే నడుస్తుంది తనది సునీల్ శెట్టి, ఎందుకు అతన్ని ఎంచుకోవడంలో రీజన్ ఏంటి?
సో ఇండియాలో one of the original action stars అతను, మేము చిన్నప్పుడు చూసాం.
Yeah, Akshay and Sunil.
Yes, so ఇప్పుడు ఆయన్ని పెట్టే దాంట్లో ఇట్స్ ఆటోమేటిక్గా నాకు ఒక ఇప్పుడు హీరోగా కొంతమందికి మార్కెట్ లేకపోవచ్చు, హీరోగానే కొత్త పరిగెత్తుకుంటే వెళ్ళి థియేటర్లు చూడాల్సిన అవసరం లేదు. కానీ ఒక ప్యాడెడ్గా ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వస్తే సడన్గా కలరే మారిపోద్ది. అది చాలామందిని చూసాం మనం ఇప్పుడు. అండ్ that's how ఆయన he migrated to that character. ఆ క్యారెక్టర్ యాక్టింగ్కి మైగ్రేట్ అయ్యారు. అండ్ తెలుగులో తీసుకొచ్చినప్పుడు ఆయన లాంచ్ అయినప్పుడే నాకు ఆటోమేటిక్గా డిస్ట్రిబ్యూటెడ్ కాల్స్ వచ్చాయి. So it's an added advantage for me. And నాకు పాన్ ఇండియా ఫీల్ వస్తుంది సునీల్ శెట్టి గారు యాక్ట్ చేసినప్పుడు.
Okay
And I need that character also, ఎందుకంటే ఆ క్యారెక్టర్ అలా డిమాండ్ చేస్తుంది అనమాట. సినిమా చూసినప్పుడు మీకు అర్థం అవుద్ది.
okay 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 హిందీలో నేమ్ పెట్టారా దానికి? హిందీలో Only Hindi, Telugu,
హిందీ రిలీజ్ చేయట్లేదండి, only Telugu and an international version.
Telugu English అంతే. ఓకే, హిందీ మరి చేయొచ్చు కదా, అదే ఇంకా హిందీలో అదర్ లాంగ్వేజ్లో చేయొచ్చుగా ఎట్లాగో.
ఇదే నాకు కోఆర్డినేషన్ తలతొక్కం ప్రాణానికి వస్తుంది. ఇదే నేను చేసిన సినిమాల్లో హయ్యెస్ట్ బడ్జెట్ ఫిలిము ఇది.
అంతేనా? ఓకే
ముందు ఇది నేను సెటిల్ చేయండి, దాని తర్వాత it's too much coordination.
Okay okay. చదరంగం, మరి చదరంగం వెబ్ సిరీస్కి మళ్ళీ వద్దాం, కంటిన్యూస్గా ఇదే topic boring. And coming to again మనోజ్కి వస్తే, manchu vishnu చాలా ఏమంటారు ఒక పద్ధతి గల అబ్బాయిలాగా, ఒక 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 రెస్పాన్సిబుల్ పర్సన్గా కనబడతాడు. చాలా అంటే అన్నిట్లో తనే చూసుకుంటాడు. ఇది ఒక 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 ఫీల్ ఉంటుంది. మనోజ్లో అదేం కనబడదు ఏంటి అసలు? అంటే పట్టింపు లేని వ్యక్తిగా అసలు, అంటే ఈ దీంట్లో అసలు ఎక్కడ ఇన్వాల్వ్, అంటే పట్టింపు లేని మీన్స్ ఎక్కడ ఇన్వాల్వ్ అయినట్టుగా కనబడరు. ఏది స్కూల్స్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు. ఏంటి మీకు ఆయనకు తేడా ఏంటి?
సి, నాన్నగారు అడిగినప్పుడు చూసుకోవాలి కదా అది ఇది అంటే, అన్న ముందు పుట్టాడు, అన్నని చూసుకొని, నాకు ఓన్లీ యాక్టింగ్ అంటే ఇష్టం, నాకు ఇంకేం ఇష్టం లేదు, this is my area of expertise అని చెప్పాడు.
ఓకే.
And I have to appreciate him, వాడికి దమ్మునింది చెప్పడానికి. నాకు రెస్పాన్సిబిలిటీ, పెద్ద కొడుకుగా పుట్టడం అనేది మా నాన్న చెప్తాను, పెద్ద కొడుకు ఇంటికి పెద్ద కొడుకు శాపం రా అంటుంటారు. ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ అంతా పెద్ద కొడుకు పడుతుంది. అండ్ నేను కూడా నా ఫస్ట్ లవ్ ఏమని అడిగారంటే acting is my first love, education, other verticals are my responsibilities. ఆ రెండింటికి అంతే చెప్పగలను నేను.
ఇప్పుడు ఏంటంటే బిజినెస్కి సంబంధం లేదా అసలు మనోజ్కి? అసలు బిజినెస్ సంబంధం లేదేమో తన.
సొంతగా ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చు. I'm not sure his ideas, his views, everybody will evolve. ఒక్కొక్కరికి ఒక్కొక్క కాలింగ్ ఉంటుంది, ఒక్కొక్కరికి టైమింగ్ ఉంటుంది.
అండ్ స్కూల్స్ విషయానికి వస్తే స్ప్రింగ్ బోర్డ్ అది అక్కడక్కడ బ్రాంచెస్ ఏమైనా కొన్ని తీసేశారా?
స్ప్రింగ్ బోర్డ్ 47 బ్రాంచెస్ ఉన్నాయండి మనకి ఇప్పటికీ 47 ఉంది.
టోటల్ 47లో ఏమన్నా తీసేయడం జరిగిందా ఎక్కడైనా?
See, it's a franchisee mode మనది.
ఫ్రాంచైజ్ అవి తీసేశారు.
మనకి లేదు, మనది ఇప్పుడు ఓన్ వచ్చి 24 ఉన్నాయి, ఓను 24 ఉన్నాయి, మిగతా ఫ్రాంచైజీస్ ఉన్నాయి. సో ఫ్రాంచైజీస్ కీప్ గ్రోయింగ్. నేను అనుకున్నంత వేగంగా ఎదగలా కానీ, but in the next 2 years we should touch 100.
so ఎక్కడ ఫ్రాంచైజెస్ కూడా ఎక్కడ తీసేయడం జరగలేదా?
అంటే
అంటే నాకు ఎక్కడో అనిపించింది, ఒకటి ఉప్పల్లో ఒకటి ఉంది, అది నేను చూశాను ఒక 1 ఇయర్.
ఉప్పల్ విద్యానికేతన్ కదా, అది ప్రీ స్కూల్ వరకే ఉంది.
స్ప్రింగ్ది ఒకటి ఒక యా, ప్రీ స్కూల్ గురించి లేదు లేదు, తీసేశారు అది.
ప్రీ స్కూల్ ఉందనుకుంటా అక్కడే.
అందుకని డౌట్ వచ్చింది నాకు, అదేమన్నా.
అక్కడ I have no clue, maybe ఇంకో దగ్గర ఏమైనా మార్చుంటారేమో.
Okay
Franchises keep come and go, it's a common thing.
Okay
It's all about the people who manage it కదా.
అయ్యా, మోస్ట్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఆడియన్స్కి కూడా ఏంటంటే, ఆ మధ్య ఓటర్ సినిమా విషయంలో ఆ డైరెక్టర్ నా లైఫ్కి థ్రెట్ ఉంది, నన్ను చంపే ప్రమాదం కూడా ఉంది విష్ణు అనే రేంజ్లో వీడియో చేసి పెట్టాడు. ఏంటి అసలు విష్ణులో ఇంత క్రిమినల్ యాంగిల్ ఉందా అన్నది ఏంటి మరొక
అది చూసి నాకే డౌట్ వచ్చింది, అదే నేనేనా అని.
ఏంటి అసలు ఏం జరిగింది?
I have no clue ఆయన ఎందుకు అలా చేశాడు ఏంటో. So he's the best person to answer that. I have no clue.
ఏం అంటే ఏ క్లూ లేకుండా ఎంత ఆ వీడియో దాకా వెళ్ళాడని
I had no clue. అతన్ని పిలిచి మాట్లాడదాం అంటే ఇమ్మీడియట్గా మా వాళ్ళందరూ they came forward and said, పొరపాటును కూడా మాట్లాడకు, అతను తాగి మాట్లాడా, తాగకుండా మాట్లాడాడా, ఏం మాట్లాడాడు, కావాలని ఏమైనా సినిమా రిలీజ్ ముందుకు ఏమైనా ఇష్యూ చేయడానికి వచ్చారా ఏంటి? ఎందుకంటే ఆ సినిమా స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఒక సినిమా అయిపోయి 2 years అయింది.
అవును.
సో ఇంకా వన్స్ ఒక సీజన్కి ఒక సినిమా ఆడుతుంది, అది ఆడదు అని తెలిసిన తర్వాత మీకు you don't want to promote it. So అందుకే ఆటోమేటిక్గా డిస్ట్రిబ్యూటర్స్ కూడా తెలిసి హార్డ్లీ ఒక అది రిలీజ్ కూడా అవ్వలే అది. So we kept quiet. So ఆయన చెప్పడం వల్ల రియాక్షన్ కోసం, see, I hate cheap publicities. ఈ చీప్ థ్రిల్స్, ఊరికే కాంట్రవర్సీ చేస్తే సినిమా ఆడుతుంది, అవన్నీ బుల్షిట్. కంటెంట్ ఉంటే సినిమా ఆడుతుంది, లేకపోతే జనాల వెరీ స్మార్ట్.
యా యా అంటే ఆయన ఆ సినిమా విషయంలో ఆడొద్దని అలా చేశాడంటారా?
I have no clue ఆయన ఎందుకు చేశాడు. దాని తర్వాత we kept quiet. Generally one of the best things to do, ఎవరన్నా మీకు నచ్చని చేసినప్పుడు సైలెంట్ అయిపోవడమే. నేను పిలిచి మాట్లాడాలనుకున్నాను, ఎందుకంటే ఆయనతో నేను దాదాపు ఒక 1.5 year ఎంతో ట్రావెల్ అయ్యాను. సో ఆయన సగం మంది వచ్చి, ఆయన నాకు పరిచయం చేసిన వాళ్ళు వాళ్ళందరూ వచ్చి, ఆ ప్రొడ్యూసర్స్ వాళ్ళందరూ వచ్చి తాగేదో మాట్లాడాడు, దయచేసి మీరు రియాక్ట్ అవ్వకండి ప్లీజ్, దయచేసి ఏం రియాక్ట్ అవ్వకండి అని ఇమ్మీడియట్గా చెప్పారు. చెప్పిన వెంటనే I was like, గమ్మునుంటే తప్పు అయినట్టు ఉంటుంది కదా, what do we do అని చెప్పాం. సో ఆటోమేటిక్గా ఏం చేసాం, I had to step back. Legal course ఏం జరుగుతుందో, so we have good legal advisors, వాళ్ళే మీరే ఏదో మాట్లాడుకుని సెటిల్ చేసుకోండి అని చెప్పాను. There's nothing else I can do about it.
Okay okay. అంటే తన తర్వాత సారీ చెప్పడం అలాంటివి ఏమైనా జరిగిందా?
ఏమో మధ్యవర్తులతో వచ్చారు. ఒక్కసారి మీరు చెప్పిన తర్వాత నేను why would I want నెగటివిటీకి దూరంగా ఉంటాను నేను. నాకెందుకు నా సినిమాలు నా ఇది, I have to keep carrying on. నాకు ఉండేది 24 గంటలు, 24 గంటలు సరిపోట్లా. అదే 24 గంటల్లో బిల్ గేట్స్ ఎన్నో అచీవ్ చేసుకుని వెళ్తున్నాడు. You know this, what is it that I'm doing, I have to achieve more అనుకున్న ఉద్దేశంతో I'm trying to work hard.
ఓకే. అంటే దాంట్లో ఏమాత్రం నిజం లేదు. అసెంబ్లీ రౌడీ రైట్స్ కొనమని అదేదో.
ఆ సినిమా రైట్స్ వచ్చి ఒరిజినల్గా అసెంబ్లీ రౌడీ ఇది కావాలని తీసుకున్నారు మన దగ్గర. అది ఆ రైట్స్ కూడా జరుగుతూనే ఉంది. అదే కథ వేదికల హక్కులు ఇవి అవి జరుగుతున్నాయి. So let them keep going అని, అది మనకెందుకు అనుకుని గమనం.
నాన్నగారు ఇట్లాంటివి భరించరు అసలు, ఏం దగ్గర పిలిచి క్లాస్ పీకడాలు అలాంటివి ఏం చేయలేదా?
అంటే ఆయన చూసినప్పుడు ఆయన కూర్చోబెట్టి నేను చూసావా నేర్చుకున్నావా అన్నాడు. Every day is a lesson, నీకు అర్థమైందా అన్నాడు. Every day is a lesson నాన్న అన్న. నేర్చుకున్నాం. What is it that you learn, we learn అంటే అంతే. ఎందుకు ఆయన మాట్లాడే ఈ రోజుకి నాకు అది $1 మిలియన్ క్వశ్చన్. దాని తర్వాత చాలామందితో మాట్లాడడానికి వచ్చారు. I was not interested.
Okay okay okay. తర్వాత విషయం దాసరి గారితో అంటే ఒక కెరియర్ చాలా సాఫ్ట్గా జరుగుతున్న టైంలో, ఆల్మోస్ట్ ఒక మినిమం సక్సెస్లు ఉన్న టైంలో దాసరి గారి సినిమాలు ఎర్ర బస్సు కానీ, ఆర్జీవి గారి సినిమాలు రౌడీ కానీ, of course Rowdy is better than Erra Bus. ఎందుకు ఆ దాసరి గారి సినిమాలు అంటే ఇప్పటి జనరేషన్ మాట్లాడుకుంటే ఆయన లెజెండరీ డైరెక్టర్ అయి ఉండొచ్చు, ఇప్పటి జనరేషన్కి ఒక అవుట్డేటెడ్ సినిమాలే అని అంటాం, ఎందుకు చేయాల్సి వచ్చింది?
గ్రాటిట్యూడ్, విశ్వాసం కోసం.
ఓకే.
మా నాన్న ఎన్నో సందర్భాల్లో చెప్పారు, ఆయనకి నటుడుగా జన్మనిచ్చింది దాసరి నారాయణరావు గారని, మా ఇంటి పెద్ద ఆయన. See,
Okay.
I really love that man. ఆయన is మా ఫాదర్కి ఫాదర్ లాంటి ఆయన.
ఓకే.
ఒక డైరెక్టర్గా నేను తీసి పడేయలేం. This nobody can do that. A director కూడా దాసరి నారాయణరావు గారు he was far ahead of his time.
Yeah.
Success failures అది పట్టించుకోకూడదు. You have to look at the track record. నేను సచిన్ టెండూల్కర్ ఈరోజు వచ్చి ఆడమంటే he can't play against because his fitness will not accept. Sunil Gavaskar is still a legend, legend is a legend. ఆ సినిమా చేయడానికి కారణం కేవలం ఆయన పిలిచి, అరే విష్ణు నువ్వు నాకు చేయాలరా, నాకు కథ ఏంటో తెలీదు,
రీమేక్ అని కూడా తెలీదా?
ఏంటో తెలియదు, ఒక సినిమా తీసుకున్నా నువ్వు చేయాలరా అన్న. అలాగే అంకుల్ అన్న. There's no question. ఇప్పుడు కొంతమందికి ఆయన అన్నవారు లేకపోతే మా నాన్న బిగినింగ్ ఎవరు ఎంకరేజ్ చేయలే.
Yeah, that's true.
ఇప్పుడు ఆయనకు అవసరం వచ్చి నన్ను రే నువ్వు చేయాలరా అంటే నీ క్యాల్కులేషన్ చేశానంటే మనిషినా ఇంకేమైనా మనందరం కొన్ని వాల్యూస్తో బతుకుతున్నాం.
Okay.
Only because of gratitude. Yes, నా కెరియర్కి అది పెద్ద దెబ్బ కొట్టింది, but I'm young, I come back. Mosagallu super duper hit అవుతుంది, వచ్చినప్పుడు I come back, I come back 10 times stronger.
But I'm satisfied. నేను ఒక గొప్ప దర్శకుడు కింద నేను యాక్ట్ చేశానన్న ఒక టిక్ మార్క్ పెట్టుకోవచ్చు నేను. అంత లెజెండరీ డైరెక్టర్తో చేసి ఆయనతో సభాష్ అనిపించుకున్నాను. యాజ్ అన్ యాక్టర్ నాకు దానికన్నా పెద్ద అచీవ్మెంట్ ఏముంది? వెన్ ఆయన మా నాన్న లాంటి గొప్ప యాక్టర్స్ని లాంచ్ చేసి, లెజెండ్స్తో ఆయన సినిమాలు తీసి, ఆయన కొంతమందిని లెజెండ్స్గా చేసి, రామారావు గారిని డైరెక్ట్ చేసిన ఆయన నన్ను డైరెక్ట్ చేశారంటే, దానికన్నా ఆయన పక్కన నేను యాక్ట్ చేశానంటే దానికన్నా బిరుదేం కావాలి నాకు?
Yeah!
So only because of gratitude. లేకపోతే మనుషులుగా మనకి ఏమి విలువ ఉంటుందండి? మనల్ని ఏం జంతువులకి మనకి ఏంటి సపరేట్? ఓన్లీ because మనం కృతజ్ఞత చూపిస్తాం, లాయల్టీ చూపిస్తాం. That's only because of that. నేను కానీ ఆ రోజు నేను చెయ్యను అని ఉంటే ఒక జంతువుకి నాకు తేడా ఏముంటుంది?
Okay.
That's the reason I did it.
So ఆ సినిమాని మీరు మెంటల్గా ఫిక్స్ అయ్యే చేశారా, ఇది పోద్ది ఆర్ పో నడుస్తుంది?
Irrespective, I didn't care.
Okay.
అది ఆడుతుంది ఆడదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ సొంత మనుషులు చెయ్యొద్దని నాకు కబురు పంపించారు.
ఓహో,
చెయ్యొద్దు అని చెప్పి కబురు పంపించారు.
ఎందుకు వాళ్ళకి ఏంటది?
Probably they didn't want ఎందుకు ఇప్పుడు సినిమా వద్దు, గురువుగారు ఫామ్లో లేరు వద్దు, వాళ్ళకి కథ తెలుసు వద్దు అని చెప్పి పంపించారు. I said I'll do it. And my dad was like, మా నాన్న వచ్చి ఫెంటాస్టిక్ డిసిషన్ విష్ణు, ఆ గురుగారు డైరెక్షన్ ఆయన మంచి చెయ్యి, అది నువ్వు చెయ్యాలి అన్నాడు. And that's it. Loyalty అనేది లేకపోతే what is the point of living? For me, నా వరకు family and friends first, right or wrong, that's it. దాని తర్వాత ముందు ఎస్, దాని తర్వాత జరిగే రిపర్కషన్స్ తర్వాత. That's what I firmly believe. అది నా వాల్యూస్, అది నా ఫిలాసఫీ.
మీ విషయంలో అట్లాంటిది ఏదైనా రివర్స్ అయిందా? లాయల్టీ, గ్రాటిట్యూడ్ అన్నది విష్ణు ఒకరికి బ్రేక్ ఇచ్చాడు, బట్ వాళ్ళు ఇప్పుడు సక్సెస్లో ఉండి విష్ణు వాళ్ళ దగ్గర, ఎగ్జాంపుల్ పేర్లు చెప్పకుండా.
ఓ చాలా ఉన్నాయి. There lot of people. Direction chance ఇచ్చిన వాళ్ళకి, ఏమి లేనప్పుడు సినిమాలు పిలిచి ఇచ్చిన వాళ్ళకి, క్యారెక్టర్స్ ఇచ్చిన వాళ్ళకి, హీరోయిన్స్గా చేసిన వాళ్ళకి. But only one thing I learn is that don't expect. మీరు ఒకరికి హెల్ప్ చేస్తే don't expect back. వాళ్ళు మళ్ళీ తిరిగి హెల్ప్ చేస్తారు, లేకపోతే తిరిగి మీరు చెప్పింది చేస్తారు అనేది జీరో ఎక్స్పెక్టేషన్స్. మీరు హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలంటే I don't expect anything back. నేను ఎంతైనా ఇస్తాను, అది చేయను, నా ఇష్టం, నేను చేస్తాను అంతే. రేపు నాకు అవసరం ఉన్నప్పుడు హెల్ప్ చేయాలన్నా చాలామంది చాలా ఇన్సిడెన్సెస్ ఉన్నాయి. నేను చాలామంది గుర్తొచ్చేది వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు, లేకపోతే వాళ్ళకి ఏమైనా రిజాల్వ్ కాని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు గుర్తుకొస్తూ ఉంటాను. And I feel proud. వినీకి మళ్ళీ అది నచ్చదు.
ఓకే.
వీళ్ళందరూ అసలు ఇది చేయరు, నీకు అవసరం ఉంటే మాత్రం రాత్రి 11 గంటలకి 1 గంటలకు ఫోన్లు చేస్తారు. What do they think they are, అది ఇది, then they don't even come for this, అది దీనికి రారు, ఇది అది చేయరు, ఇది చేయరు అంటే నేను చెప్పా, బీ థ్యాంక్ఫుల్, వాళ్ళు ఎవరికి ఫోన్ చేయలేక ఆఖరి ఈడు ఫోన్ చేస్తే పని వద్దనుకునే కదా నాకు ఫోన్ చేస్తున్నారు, అండ్ రిజాల్వ్ చేయగలిగితే చేస్తున్నాం, that's all I can, and that's a gift I have, and probably they want use it, let them use it.
Okay. వాళ్ళ పేరు చెప్పకుండా నేననేది ఒక ఎగ్జాంపుల్ చెప్పండి. నాకేం పేర్లొద్దు. హ్మ్. హ్మ్.
<laughs> కొన్ని కొన్ని ఇండస్ట్రీలు జరిగేటివి చెప్పుకుంటే అది మంచివి కావు, so I will not tell.
హ్మ్. Okay. సరే. ఓకే. మనం నిన్న వస్తూ వస్తూ ఒక వీడియో చూశాను. ఇంటర్వ్యూ చేద్దామన్న దాంట్లో కొన్ని వీడియోస్ చెక్ చేస్తుంటే ఏ సినిమా I think నిఖిల్‌ది ఎక్కడికి పోతావే చిన్నవాడు I think. దాంట్లో మాట్లాడుతూ అందరి హీరోలని ఇది చేస్తూ మీరందరూ బ్యాక్‌గ్రౌండ్ లేని హీరోలు, అంటే మాకు బ్యాక్‌గ్రౌండ్ ఉంది ఇలా వచ్చాము, మీరు కష్టపడి వచ్చారు. నేను నిఖిల్ అండ్ ఇంకెవరో ఉన్నారు, సందీప్ కిషన్ I think. పక్కన విజయ్ ఉన్నాడు, విజయ్ దేవరకొండ. తన పేరు మెన్షన్ చేయలేదు. నిఖిల్ అందుకొని పక్కన విజయ్ కూడా ఉన్నాడంటే, విజయ్ సారీ నేను మర్చిపోయాను, నాకు నీకు అంత రిలేషన్ లేదు పెద్ద అని. అంటే అప్పుడు ఒక వన్ సినిమా ఎక్స్పీరియన్స్ కదా తనది, ఓన్లీ పెళ్లి చూపులు రిలీజ్ అయింది అప్పటికి. అప్పుడు ఇప్పుడు చూసుకుంటే ఏమనిపిస్తుంది, విజయ్ ఇప్పుడు ఒక స్టార్ అయిపోయాడు. అప్పటికి అంటే మీరు పరిచయం లేదు, నిన్న అవాయిడ్ చేశారు ఆల్మోస్ట్ ఆ ఫంక్షన్లో తన్నే. ఆ ఎక్స్ప్రెషన్స్ విజయ్ చూశాను నేను, ఏమనిపిస్తుంది అలా అలా చూసినప్పుడు?
ఆ రోజు ఉద్దేశపరంగా నేను
నేను అయ్యో ఉద్దేశపూర్వకంగా చేశారు అన్నట్లేదు, అసలు కంప్లీట్ అంటే
నాకు అసలు ఇది లేదు. నేను ఇందాక చెప్పాను కదా, ఒక్క ఫ్రైడే చాలు మా కెరియర్ని మార్చడానికి.
Yeah
One Friday change his career, and if he's not careful one Friday will change any career.
Yeah
అది సూపర్ స్టార్, నేను చెప్పాను సూపర్ స్టార్ జీరో అయిపోవచ్చు, జీరో సూపర్ స్టార్ అయిపోయేది ఒక్క ఫ్రైడే రెండు ఫ్రైడేలు చాలు. అది ఈ ఇండస్ట్రీలో ఉన్న గమ్మత్ అదే.
ఎస్ ఎస్ ఏమనిపిస్తుంటుంది అలాంటి అలా అలా తక్కువ ఉన్న వాళ్ళు ఒకటే?
It's beautiful, it gives a lot of hope for people. ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళకి కానీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి కానీ నీకు టాలెంట్ ఉంటే you will definitely grow అన్న భరోసా మళ్ళీ ఉంటుంది కదా మీకు. ఎనీబడి డ్రీమ్ స్టేట్స్ కదా.
యా ఓకే. నాన్నగారు మీ కెరీర్ పట్ల ఎట్లా సంతృప్తిగా ఉన్నారా? ఎక్కడైనా చిన్న డిసాటిస్ఫాక్షన్ ఉందా?
Of course he's not too happy with my career.
ఏమంటారు ఇప్పుడు?
He believes that మీరు ఇంకా ఫాస్ట్గా ఎదుగుండాలి, you should have been super stars by now.
ఎదుగుండాలంటే ఏం చేసి ఉండాల్సిందని ఆయన ఉద్దేశం?
Better subjects, better directors, హడావిడిగా చేయకూడదు. ఎందుకంటే నేను సినిమా మా నాన్నగారి ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంటుందంటే, కథ నాన్నగారికి నాకు నచ్చిన కథ ఆయనకు వినిపించడం వరకే, ఆయన ఇన్పుట్స్ తీసుకోవడం వరకే. దాని తర్వాత ఆయనకు ఫైనల్గా రీ రికార్డింగ్ వెళ్ళక ముందు చూపించేది. ఆచార్య అమెరికా యాత్ర నేను చూపిలా నాన్నగారికి.
ఓకే.
I told ఇది ఆడదు అన్న. అలా అంటావేంట్రా అన్నాడు. ఆడదు నాన్న అన్న. ఆడదు, నాకే అర్థమైపోయింది, వీళ్ళు వినట్లేదు, ఆడదన్న.
అంటే ఏదో అట్లీస్ట్ బిగినింగ్లో అయితే తనే కదా బేస్ ఇచ్చింది.
Of course.
అప్పుడు కూడా చాయిస్ తనదే అయి ఉండాలి కదా.
నా ఫస్ట్ సినిమా విష్ణుకి ఏ తెలుగు డైరెక్టర్ డైరెక్ట్ చేస్తానని ఒప్పుకోలే.
ఏ ఎందుకు?
Nobody accepted. ఈ సినిమా ఆడకపోతే మళ్ళీ మాకు ఇబ్బంది అయిపోద్ది, మేము చెయ్యం చెయ్యం అని ఎవరూ చేయలే. తమిళ్లోనూ చేయలే. దాని తర్వాత మలయాళంలో ఉన్న డైరెక్టర్ని, అప్పుడున్న లీడింగ్ డైరెక్టర్ మలయాళంలో ఉన్న ఆయన తీసుకొచ్చాం.
ఓకే.
ఆయన తీసుకొచ్చి చేసాం.
అవును.
సో that is how నన్ను డైరెక్టర్స్గా ఇప్పుడు ఫ్రాంక్గా బిగినింగ్లో నన్ను డైరెక్టర్స్ let down చేశారు, కానీ ప్రొడ్యూసర్స్ కానీ వాళ్ళు ఎవరు నన్ను let down చేయలే బిగినింగ్ ఆఫ్ the కెరియర్లో. మళ్ళీ అలాగే ఉన్నప్పుడు నాకు మళ్ళీ పెద్ద బ్రేక్ ఇచ్చింది ఒక బ్రిలియంట్ డైరెక్టర్ శ్రీను వైట్ల గారు.
యా
సో it's all, మీ అందరు నేను చెప్పాను కదా, it's all in the directors hands, they are the captains.
Yeah yeah ఇప్పుడు ఏంటి మళ్ళీ సీక్వెల్ ప్లానింగ్లో ఉన్నారంటే డి
<laughs> అది శ్రీను వైట్ల గారే చెప్తారు.
అంతేనా? ఓకే. అంటే ఇప్పుడు ఏమనుకోవాలి, శ్రీను వైట్ల గారి టైం బాగలేదు కాబట్టి మళ్ళీ విష్ణు దగ్గరికి వచ్చారనా ఎట్లా అనుకోవాలి?
సి,
నిజంగా ఆయన మళ్ళీ ఇంకొక దూకుడు ఇంకొక ఇచ్చుంటూ వచ్చేవారా?
అది ఆయన అడగాలి మీరు,
అదే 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 మళ్ళీ ఇక్కడ గ్రాటిట్యూడ్ గురించి టాపిక్ మళ్ళీ అది.
అది ఆయన అడగాలి మీరు, అది నేను అడిగేది కాదు. ఫ్రాంక్గా చెప్పాలంటే నేను శ్రీను వైట్ల గారిని చాలాసార్లు ఒక 4-5 ఇయర్స్గా అడగలా, కానీ దానికి ముందు ఎప్పుడు చేద్దాం ఎప్పుడు చేద్దాం అంటే చెప్తాను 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 అన్నారు ఆయన. ఆయన ఇప్పుడు ఎందుకు చేస్తున్నారో మీరే అడగాలి. ఇప్పుడు కూడా నేనే వెళ్ళి అడిగా.
ఓకే.
బట్ ఈ ప్రాజెక్ట్ గురించి ముందు ఆయన అనౌన్స్ చేస్తే బెటర్. He's my captain, ఆయనే అనౌన్స్ చేయాలి.
మీ ప్రొడక్షన్లో మీ ప్రొడక్షన్.
అదన్నీ ఆయన అనౌన్స్ చేయాలి.
Okay, right, okay.